కథ కాల మహిమ. రచన శ్రీనివాసరావు జీడిగుంట. చదువుతుంది ప్రియదర్శిని. ఈవినింగ్ వాక్ పూర్తి చేసుకుని మెల్లగా ఇంటివైపు నడుస్తున్న సంతోష్కి లేత ఆకుకూరల బండి కనిపించడంతో రోడ్డు దాటి బండి దగ్గరికి వెళ్లి ఒక 20 రూపాయల పాలకూర, ఒక 10 రూపాయల తెల్ల గోంగూర కొన్నాడు. ఏమిటమ్మా గోంగూర కట్ట మరీ ఇంత చిన్నగా ఉంది అని అన్నాడు. అయితే ఇంకో కట్ట కూడా కొనండి సార్, చాలా వస్తుంది అని అంది నవ్వుతూ. బహుశా చదువుకుందనుకుంటా, తెలివిగా మాట్లాడుతోంది అని అనుకుని 2 కట్టలు ఎక్కువవుతాయి అని అంటూ ఇంటికి చేరుకుని ఆకుకూరలు టేబుల్ మీద గుమ్మరించి, రేపు గోంగూర పప్పు ఎత్తుకెత్తు వెల్లుల్లిపాయలు వేసి వండు, చేమదుంపల వేపుడు కరకరలాడేట్టు వేయించు అని భక్తి టీవీ చూస్తున్న భార్యతో చెప్పి స్నానానికి వెళ్ళిపోయాడు సంతోష్. పాపం భార్య కుమారి ఎక్కువ టైం భక్తి టీవీ చూడటంలోనూ వంట చేయటంలోనూ గడిపేస్తుంది. స్నానం చేసి కిందికొచ్చిన భర్తతో, మీరు వండమన్న రెండు మీకు మీ అబ్బాయికి సరే, మరి నాకు గోంగూర చేమదుంపలు రెండు పడవు, మరి నేనేం తినాలట గడ్డి అని అంది విసుగ్గా. గడ్డెందుకు, బీరకాయ కూర వండుకో, త్వరగా అవుతుంది కూడా అని అన్నాడు సంతోష్. మరునాడు ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ సాంబార్ చట్నీతో తిని వేడివేడి కాఫీ తాగి 2 పేపర్లు పట్టుకొని మేడమీదికి నడుస్తున్న భర్తనాపి, అలా తప్పించుకొని వెళ్ళిపోతే కాదు, గోంగూర వెల్లుల్లిపాయలు వలిచిపెట్టి వెళ్ళండి, బాగా నేర్చారు, అది వండు ఇది వండని చెప్పి పేపరు పట్టుకొని వెళ్ళి పైన కూర్చొని భోజనం టైంకి కిందికి దిగటం అని అంది కుమారి. అబ్బో, రాత్రి వండమన్నప్పుడు ఏమీ సణగలేదు, ఎందుకు అనుకున్నాను, ఈ పని నాకు పెట్టడం కోసమా అని అనుకుంటూ టేబుల్ దగ్గర కూర్చొని గోంగూర కట్ట బయటికి తీశాడు వలవటానికి. దీని దుంపతెగ నిన్న చిన్న కట్టలా కనిపించింది కాని వలవాలంటేనే చీపురు కట్టంతుంది అని అనుకుంటూ ఆకులన్నీ వలిచి హమ్మయ్య అని లేవబోతుంటే ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొచ్చి ఇది కూడా అని అంది కుమారి. మరీ ఇంత దుర్మార్గం పనికిరాదే కుమారి, ఏదో నోటికి రుచిగా ఉంటుందని వండమన్నందుకు ఇంత చాకిరీ చేస్తున్నావు నా చేత. అయినా నీ కొడుకు కూడా తింటాడు కదా, వాడేడి కొన్ని పనులు వాడికి అప్పచెప్పొచ్చుగా అని అన్నాడు విసుగ్గా సంతోష్. వాడు మీలాగా రిటైర్ కాలేదు, ఇంట్లో పనులు చేయటానికి ఆఫీస్కెళ్ళాడు. వెర్రి కుంక, పొద్దున్నే టిఫిన్ తింటే మళ్లీ రాత్రికి 2 మెతుకులు తింటాడు. వాడు తినే 2 మెతుకులకి ఇంటి పని చేయించమనటానికి మీకు మనసులా వచ్చిందండి అని అంది భార్య కుమారి.
ఒక్క చిన్న మాటకి ఇంత పురాణం వినిపించాలా కుమారి? ఇన్ని మాటలు భక్తి టీవీ చూస్తున్నప్పుడు ఎలా ఆగిపోతున్నాయి అని అన్నాడు సంతోష్. ఏమైనా అంటే నా నోరు పెద్దదని చాటింపు. పిల్లాడికి పెళ్లి వయసొచ్చి 3 ఏళ్లైనా ఇంతవరకు ఒక్క సంబంధం కుదుర్చలేకపోయారు. ఏమైనా అంటే సర్వీస్లో నేను ఇది సాధించాను అది సాధించానని కథలు వినిపిస్తారు. చివరికి ఎవరినో ఒకరిని చేసుకొస్తాడు, అప్పుడు ఇద్దరం నెత్తినోరు కొట్టుకోవాలి అని అంటున్న భార్యతో, ఛీ వెదవ చామదుంపల వేపుడు, అనవసరంగా అడిగాను అని అంటూ వెల్లుల్లిపాయని వంటింట్లోకి విసిరి వెళ్లి సోఫాలో కూర్చున్నాడు సంతోష్. అది కాదండి, ఇప్పుడు నేనేమన్నాను? పిల్లాడికి సంబంధం చూడండి అన్నాను. దానికే నేను ఏదో వంట చేయడానికి ఏడుస్తున్నా అన్నట్టుగా కోపడతారేంటి? అయినా మీ నాన్నగారు మీకు సంతోష్ అని ఎలా పేరు పెట్టారండి ఎప్పుడూ అని అంటూ ఆగిపోయింది భార్య. నీకు కుమారి అని పెట్టలా? పెళ్ళైనా కుమారి అనిపించుకోవాలని అలాగే నా పేరు సంతోష్ అని పెట్టారు అని అన్నాడు. బాగానే ఉంది వరుస, ఏదో అంటే అందిలే అని ఊరుకోక రెట్టిస్తూ పోతారు. భోజనానికి టైం అవుతుంది, ఇలా వచ్చి విసిరేసిన వెల్లుల్లిపాయ వెతికి పెట్టండి, పప్పులో పోపు పెట్టాలి అని అంది కుమారి. మొత్తానికి వేడివేడి అన్నంలో గోంగూర పప్పు, ఎర్రగా వేగిన చేమదుంపల వేపుడు, కొత్తగా పెట్టిన ఆవకాయ, గడ్డ పెరుగు వేసుకుని భోజనం సంతృప్తిగా తిని, నీ వంట అచ్చు మా అమ్మ వంటలాగా ఉంటుందై అని పెళ్ళాన్ని మెచ్చుకున్నాడు సంతోష్. సాయంత్రం 4ంటికి టీ తాగుతూ ఉండగా సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేశాడు సంతోష్ స్నేహితుడు. ఏదో మంచి సంబంధముంది, వెళ్ళి మాట్లాడి వద్దాం రమ్మని. భార్యకి చెప్పి సికింద్రాబాద్కి బయలుదేరాడు సంతోష్. ఇసుక వేస్తే రాలనంత రద్దీగా ఉంది స్టేషన్ ఏరియా. తన కార్ చూసి చేతులూపుతూ కనిపించాడు తన స్నేహితుడు శంకరం. సందులో గొంతులు తిరిగి చివరికి సీతాఫల్మండి చేరుకుని ఒక ఇంటి ముందు ఆగారు. శంకరం ముందు దిగి వెళ్ళి ఆ ఇంటి గేటు చప్పుడు చేశాడు. గేటు చప్పుడు విని తలుపు తీసుకుని ఒక పెద్దాయన వచ్చి గేటు తీసి, లోపలికి రండి అని అన్నాడు. సంతోష్, శంకరం ఇద్దరూ లోపలికి వెళ్లి సోఫాలో కూర్చున్నారు. సంతోష్ ఇల్లు కలియ చూస్తున్నాడు. కొద్దిగా పాతదైనా బాగానే సర్దుకున్నారనిపించింది. 5 నిమిషాల తరువాత ఒక పెద్దావిడ వచ్చి కూర్చొని తనని పరిచయం చేసుకుంది. సంతోష్, శంకర్ కూడా తమని పరిచయం చేసుకున్నారు. సంతోష్ డైరెక్ట్గా వచ్చిన విషయం చెప్పాడు. తనకి పెళ్లి కావలసిన అబ్బాయి ఉన్నాడని, మంచి ఉద్యోగం చేస్తున్నాడని, మీకు పెళ్లి కావలసిన అమ్మాయి ఉందని వచ్చాము అని చెప్పాడు.
ఆడపిల్లవాళ్లు కదా మగపిల్లవారింటికి వెళ్ళి అడగాల్సింది, మీరేమిటి రివర్స్లో ఉన్నారు, పిల్లాడు బాగుండడా అంది ఆవిడ. ఆ ప్రశ్నకి కంగుతిన్న సంతోష్, రోజులు మారిపోయి ఆడపిల్లవాళ్ల ఇంటి చుట్టూ తిరిగే కర్మ పట్టింది అని అన్నాడు. సరేలేండి, ఎవరొస్తే ఏముంది, మీ అబ్బాయి పెళ్ళైన తర్వాత మీ అబ్బాయితో పాటు సోఫాలు డస్ట్బిన్ కూడా తీసుకెళ్తాడా అని అడిగింది. ఆవిడ ప్రశ్న అర్థం కాక, సోఫాలు డస్ట్బిన్ ఏమిటి అని అన్నాడు సంతోష్. అదేనండి, మీరు మీ అమ్మాయి కూడా మీ అబ్బాయితోనే ఉంటారా అని అంది ఆమె. ఒక్కసారిగా కోపంతో లేచి నించున్న సంతోష్ చెయ్యి పట్టిలాగి కూర్చోబెట్టాడు శంకరం. సంతోష్ తమాయించుకుని, ప్రస్తుతానికి మీరు మీ అమ్మాయి జీతంతోనే బతుకుతున్నట్టున్నారు, పెళ్ళైన తర్వాత మీ పరిస్థితెలా అని అడిగాడు ఆమెని. మా అమ్మాయి అల్లుడితోనే ఉంటాంగా, మాకేం హాయిగా ఉంటాం అని అంది ఆమె. ఓసిని దుంపతెగా, పెద్ద ప్లాన్తోనే ఉన్నావు అని అనుకున్నాడు సంతోష్. మరి మేమెక్కడుండాలని అని అడిగాడు సంతోష్. మీరు మీ అల్లుడి దగ్గరుండండి అని అంది ఆవిడ నవ్వుతూ. వద్దులేండి, మీరు మీ అమ్మాయి దగ్గరే ఉండండి, మేము మా అబ్బాయి దగ్గరుంటాం అని అంటూ లేచి శంకర్ చెయ్యి పట్టుకుని బయటికి నడిచాడు సంతోష్. గేటు వేయటానికొచ్చిన ఆ పెద్దాయన, అది నా కూతురు డబ్బు రుచి మరిగింది, ఇహ దానికి నేను బ్రతికుండగా పెళ్లి చెయ్యదు అని అంటూ సంతోష్కి శంకర్కి ఒక నమస్కారం చేసి గేటు వేసుకున్నాడు. భలే సంబంధం తీసుకొచ్చావురా, ఈ ఆడపిల్లల తల్లిదండ్రులు ఇలా తయారయ్యారేమిట్రా? మన వాళ్లకి కొడుకున్నాడు కదా, ఎదుటివారిని సోఫాలతో డస్ట్బిన్తోనూ పోల్చడమేంటి అని అన్నాడు సంతోష్ శంకర్తో. పోయేకాలం ఏం చేస్తాం, పద టీ తాగుదాం, ఆ మహాతల్లి టీ కూడా ఇవ్వలేదు అని అన్నాడు హోటల్ వైపు నడుస్తూ శంకర్. గుమ్మంలోకి అడుగుపెట్టగానే, ఏమైంది పండాకాయా అని అంది భార్య. సోఫా డస్ట్బిన్ అని అంటూ లోపలికి వెళ్లి సోఫాలో కూర్చొని జరిగిందంతా చెప్పాడు సంతోష్. వీరబ్రహ్మం గారు చెప్పనే చెప్పారు ఇటువంటి కాలం వస్తుందని. చూద్దాం, ఏదో మంచి సంబంధం రావటానికే ఈ సంబంధం పోయింది అని అంది కుమారి సంతోష్తో. రాత్రికి అన్నం తింటూ సంతోష్ కొడుకుతో, అబ్బాయి, మీ ఆఫీస్లో నీకు నచ్చిన పిల్ల ఎవరైనా సరే ఉంటే చూసుకో, పెళ్లి చేస్తాం, ఇంక నేను ఇల్లిల్లు తిరగలేను అని అన్నాడు. 2 నెలల్లో సంతోష్ కుమారి ఇంట పెళ్లి బాజాలు మోగాయి.